49 అంటే సంతానం, 49 అంటే సంతోషం.
సార్, వీరన్న గారికి మనం ఆ విషయంలోకి వస్తే ఆయన ఎన్కౌంటర్ అంటారు, కాదు ఎక్స్చేంజ్ ఆఫ్ ఫైర్ అండ్ పోలీసులు అంటారు, కాదు అందులో ఉన్న ఒక ద్రోహి ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారమే ఆయన తీసుకెళ్లారనుకుంటారు. ఏది వాస్తవం అంటారు?
సరే, ఈ మూడు నేను చాలా సందర్భాల్లో 99 నుంచి అనేక సందర్భాల్లో విన్నవాడినే నేను. అసలు వీరన్నను ఎవరు పట్టించారని ఒక కమిటీ వేస్తే ఆ కమిటీ పరిశీలిస్తున్నప్పుడు కూడా నేను కమిటీలో లేను, కానీ నేను కూడా అందుబాటులో చూసినవాడినే. నేను వీరన్నను ఎవరు పట్టించుంటారు, ఎవరు ఇన్ఫార్మర్ చేసి ఉంటారు అనేది నేను ఏం జరిగినప్పుడు నేను ఆ నిర్మాణం లేను, ఆ నిర్మాణానికి ఆ పార్టీకి నాకు ఎలాంటి సంబంధం లేదు.
అసలు ఏం జరిగిందన్న ఆ రోజు నేరేడ్మెట్లో? ఏదో పాపకి ఫ్రూట్స్ ఇవ్వడానికి కొనడానికి వచ్చినప్పుడు
కాకపోతే ఏంటంటే వీరన్న మీద ఉన్న అభిమానంతో ఆ రోజు నేను అప్పటికి తెలుగుదేశంలో ఉంటే నేను మండల ప్రెసిడెంట్ ఉంటే, మండల ప్రెసిడెంట్ చేసినాము చాలా కాలం. నాకు జీబు ఉండే. వీరన్న వస్తే నేను సెల్ఫ్ డ్రైవింగ్లో వీరన్నని తీసుకొని ఈడ దింపరమ్మంటే ఆడ దింపొచ్చేటోడిని బండికి జెండా కట్టి. ఆయనకు అన్ని రకాల వాళ్ళ పార్టీ వాళ్ళకంటే ఎక్కువ నేను పనిచేసి పెట్టేవాళ్ళని.
అచ్చా.
ఆయన మా ప్రాంతానికి వస్తే హయ్యెస్ట్ నా దగ్గరనే ఉండేటోడు. అంటే నేను అధికార పార్టీలో ఉన్నా, మండల ప్రెసిడెంట్ ఉన్నా పెద్ద పోలీసు ప్రాబ్లం ఉండదు కాబట్టి బహుశా ఎక్కువ నా దగ్గర వస్తుండే. చనిపోవడానికి, ఎన్కౌంటర్ కావడానికి కొద్ది రోజుల ముందు కూడా నా దగ్గరికి వచ్చిపోయాడు, చాలా కొద్ది రోజుల ముందు.
ఈ మూడిట్లో మనం అనుకున్నాం కదా, ఏది కరెక్ట్ అంటారు?
అయితే నేనేమంటానంటే రాజ్యం చంపింది అనేది నా అభిప్రాయం. ఇప్పుడు వెంకన్ననో మురళన్నో ఇంకో అన్నో ఎవరో పట్టించిర్రు అనే దానికంటే కూడా రాజ్యము వీరన్నని చంపాలనుకో, ఈయన ద్వారా కాకుండా ఆయన ద్వారా, ఆయన ద్వారా కాబట్టి ఈయన ఎవరి ద్వారా వాళ్ళని ఆయన చంపేస్తారు. ఆయనను చంపేయాలని రాజ్యం డిసైడ్ అయిన తర్వాత ఎవరి ద్వారా ఒకరి ద్వారా చంపేస్తారు. రాజ్యం చంపేసింది, అది సింపుల్ నా దృష్టిలో. ద్రోహి ఎవడు అనే ఒక డిసిషన్ కాడ ఇదంతా పంచాయతీ. నేనేం చెప్పాను, నేనేం చాలా సందర్భాల్లో ఇప్పుడు ఒకళ్ళ మీద ఒకళ్ళు ఆరోపణలు చేసుకున్న సందర్భాల్లో కూడా నేను చెప్తున్నా, ద్రోహి ఎవడన్నది ఇప్పుడు ఇష్యూ కానే కాదు, ఇక ఇష్యూ కానే కాదు. ద్రోహి ఆ రోజు పలానోడని ఒకడు అంటున్నారు, కాదు ఇంకోడని ఒకడు అంటారు. వాళ్ళిద్దరు కాకుండా ఇంకో తోడని పట్టుకునే వాళ్ళే కదా వాళ్ళు.
అంటే ఆయన్ని కోసం ఇన్ఫర్మేషన్.
వాళ్ళిద్దరూ ముగ్గురు, ఇప్పుడు ఇద్దరు ముగ్గురు మీద ఆరోపణలు, ముగ్గురు మీద ఆరోపణలు ఉన్నాయన్న. వాళ్ళు ముగ్గురు కాకుండా వాళ్ళు ఇంకోటి మీదనే ఆరోపణ వచ్చేదే కదా.
అవును,
రాజ్యం పట్టుకొని చంపాలనుకుంటుంది కాబట్టి వీరన్నని ఎవరు చంపారంటే రాజ్యం చంపింది.
ఎందుకంటే రాజ్యం అంత పక్ష ఆయన మీద పగ.
అది పాయింట్ చెప్పదలుచుకున్నాను నేను. వీరన్న విద్యార్థి రాజకీయాలలో మేము మొదలుపెట్టినటువంటి స్టూడెంట్స్ స్ట్రగుల్ కమిటీలు కానీ, సోషల్ వెల్ఫేర్ విద్యార్థుల పోరాట కమిటీలు కానీ, ఈ అన్ని కమిటీల ద్వారా మళ్ళీ మేము అసలు మా ప్రయోగం ఏంటంటే 91లో మొదలుపెట్టిన ఆ ప్రయోగము 94కి వచ్చేటప్పటికి అన్ని స్ట్రగుల్ కమిటీలు కలిపి ఫైనల్గా ఒక కమిటీ చేసినాం.
Medicos coordination committee, university students struggle committee, social welfare committee, అన్నింటిని కలిపి ఒక కమిటీగా తయారు చేసినాం. కమిటీగా తయారు చేసేసి దానికి ఒక విద్యార్థుల పోరాట కమిటీ ఏర్పాటు చేసుకుని దానికి స్టేట్ కన్వీనర్గా నన్నే పెట్టేసి ఇలా అందరూ దీని కింద పనిచేయాలనే ఒక అందరి భాగస్వామ్యంతో పెద్ద సంఘం తయారు చేసినాం. అది ఆయనకి ఎక్స్పీరియన్స్ ఉన్నదన్నమాట. వివిధ రంగాల వేరు వేరు పేర్ల మీద పనిచేసి ఒక ముందుకు తీసుకుపోవడానికి ఈజీ ఉన్నదనే ఒక కాన్సెప్ట్లో తను ఏం చేసిండంటే ఈ ఇన్ఫ్లుయెన్స్ ఫస్ట్ చెప్పిన మీకు కారంచేడు కానీ, చుండూరు కానీ, పెద్ద పెద్ద ఇన్ఫ్లుయెన్స్లు కానీ, దాని తర్వాత కన్సీరామ ఆనాడు చాలా పెద్ద ఎత్తున ఈ దేశంలో మనకు బహుజనవాదం వినిపిస్తున్న సందర్భంలో ఆయన మీకు సిపిఎస్ఐ పార్టీ, ఇండియా సంయుక్త రథాల కమ్యూనిస్ట్ పార్టీ, బహుజన లెఫ్ట్ ఫ్రంట్ అని ఇప్పుడు అంటారు కానీ వాళ్ళు దాని పేరు ఏదో ఫ్రంట్ ఉంటుంది, దాని పేరు మీద ఎన్నికల్లో పోటీ చేయించాడు.
అవును. హుహు.
అన్ని కుల సంఘాల మీటింగ్లు పెట్టారు. మాది డోల్ దెబ్బ పేరు మీద, మీ గొల్లకుర్మ హక్కుల పోరాట సమితి అంటే డోల్ దెబ్బ పేరు మీద నేను రాష్ట్ర కోకన్వీనర్గా ఉంటే నేను కూడా మేము చాలా మీటింగ్లు పెట్టినాం.
హుహు.
పెట్టి ఈ సంఘాలన్నింటినీ కలిపి ఆయన ఒక ప్రజా సంఘాన్ని పెట్టాడు.
అచ్చా!
బహుజన శ్రామిక విముక్తి అది రావట్లేదు, అది నాకు పేరు పెట్టి దాని పేరు మీద ఎన్నికల పోటీ చేయించారు. ప్రతి నియోజకవర్గంలో 10 నుంచి 15 వేల ఓట్లు వచ్చిన నియోజకవర్గాలు కూడా ఉన్నాయి.
అబ్బా! ఆ!
దాదాపు 25-30 నియోజకవర్గాలు, 50 నియోజకవర్గాల దాకా పోటీ చేసినారు. అంటే వివిధ వర్గాలకు మద్దతు ఇచ్చారు.
హుహు.
బీఎస్పీ కొన్ని దిక్కులలో, వేరే వాళ్ళకి కొన్ని దిక్కులలో సపోర్ట్ చేస్తూ ఈ వీరన్న సపోర్ట్ చేసిన అభ్యర్థులు కూడా పోటీ చేస్తే ప్రతి దగ్గర 10-15 వేల ఓట్లు వచ్చినాయి.
హుహు.
ఇది నెంబర్ 1. అంటే ఎప్పుడోసారి రాజా వీరన్న అనేటోడు ప్రమాదకారి, ఎట్లా బహుజనవాదంతో నెంబర్ 1.
హ్మ్.
నెంబర్ 2 తెలంగాణ వాదంలో కూడా వీరన్న ప్రమాదకారి. 96లో తెలంగాణ మహాసభ పెట్టిన తర్వాత అప్పటి వరకు ఎక్కడో అక్కడ అనుకున్నారు, తెలంగాణ రాదు అన్నారు. వీర తెలంగాణ నాది, వేరే తెలంగాణ కాదని స్లోగన్స్ ఇస్తూ ఉన్నారు. వీరన్న ఏం చేసిండంటే ఆనాడు మొట్టమొదటి తెలంగాణ పేరు మీద జనం కదులుతారు అని సూచించడం కోసము చాలా సూర్యాపేట పరిసర ప్రాంతాల్లో చాలా పెద్ద కష్టపడ్డాడు. సరే ఇలా ఆయన ఎక్కడ తెచ్చి డబ్బులు ఇచ్చిండు అనేది ఇమ్మెటీరియల్, మాకు సంబంధం లేని విషయం. కానీ అందరికీ డబ్బులు ఇచ్చిండు, అందరు వెహికల్స్ పెట్టినారు, వేలాది మందిని తీసుకొచ్చి బ్రహ్మాండంలో అద్భుతమైనటువంటి బహిరంగ సభ ఎప్పుడైతే జరిపిర్రో తెలంగాణ పేరు మీద ప్రజలు కదులుతారు అనేటువంటి మాట వీరన్న చూపించింది. దాని తర్వాతనే బెల్లి లలిత వచ్చింది. బెల్లికృష్ణ నేను ఇద్దరం పనిచేస్తున్నాను. బెల్లికృష్ణ మా డోల్ దెబ్బకు రాష్ట్ర కన్వీనర్ ఉన్నారు, వాళ్ళన్నా నేను కో కన్వీనర్ ఉంటే.
అవునవును. హ్మ్.
సో తర్వాత వీళ్ళు ఇప్పుడు వీరన్న అప్పటికి ఇంకా జనశక్తి నుంచి బయటికి ఏం రాలేదు. తెలంగాణ మహాసభ అప్పుడు లైన్లో పంచాయతీ నడుస్తుంది అంతే, రాజన్నతో పంచాయతీ నడుస్తుంది, ఇంకా బయటకు వచ్చే సంఘం ఏం పార్టీ ఏం పెట్టుకోలేదు.
హ్మ్. హుహు.
కానీ ఈ వ్యవహారం నడుస్తున్నది. పీపుల్స్ వారు వాళ్ళు కూడా వేరే సంఘం పెట్టుకున్నారు, వాళ్ళు పెట్టుకుని భువనగిరిలో వాళ్ళు పెద్ద మీటింగ్ పెట్టినారు. అట్లా తెలంగాణ నినాదం అనేది ఉవ్వెత్తున లేస్తూ ఉన్నది. కానీ వీరన్న లాంటి ఒకరిని ఎప్పుడైతే ఆపేస్తామో మూడు విషయాలు ప్రధానంగా వీరన్న చంపిరన్న అనిపిస్తుంది నాకు. ఒకటి తెలంగాణ, రెండు బహుజనవాదం, మూడోది ఏంటంటే వీరన్న ధిక్కార స్వరం.
హుహు.
వీరన్న అనే వ్యక్తి ధిక్కార స్వరూపం, ప్రశ్నిస్తాడు, ఎజిటేట్ చేస్తాడు. మూలకు పండుకున్న నన్ను లేపి రోడ్డు మీద తీసుకురాగలడు తన మాటలతో. అంత గొప్ప విప్లవకారుడు ఆయన. భారతదేశ చేగువేరా అన్న పెద్ద మనం అనాల్సిన లేదు, భారతదేశ చేగువేరా అంత గొప్ప ఎమోషనల్ పర్సన్. సో ఇలాంటి వాడు ఉంటే ఎప్పుడైనా ప్రమాదం అనుకొని రాజ్యం చంపాలనుకుంది, రాజ్యం చంపింది. నాకు వీళ్ళ మీద వాళ్ళు, వాళ్ళ మీద వీళ్ళు, వీళ్ళు ఒకరి మీద
ఇంకా ద్రోహి ఎవరనేది ప్రశ్న కాదు ఇక్కడ.
ద్రోహి ప్రభుత్వమే, ద్రోహి ప్రభుత్వమే, ద్రోహి ప్రభుత్వమే, పాలకవర్గమే, ద్రోహి పాలకవర్గమే.
అంటే ఇంకో రకంగా అవ్వచ్చు, కానీ ఒక వ్యక్తి ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారమే నేరేడుమెట్లో తీసుకెళ్లి సిరిసిల్ల ఎన్కౌంటర్ చేశారు అనేది,
ఒక వ్యక్తి, నేనేమంటానా అంటే ఒక వ్యక్తి, ఆ వ్యక్తి పేరు నాకు తెలుసు, ఆ వ్యక్తిని వీళ్ళు,
ఆ వ్యక్తి చేసిన తప్పుని ఆ తప్పు దిద్దుకోవడానికి ఇంక వేరే మతంలో తిరుగుతున్నాడని కూడా ఉంది కదండి.
నేనేమంటా అంటే ఆ మతంలో తిరుగుతున్న వ్యక్తి వీరన్న చనిపోయిన రోజు, చనిపోయినాక మేమందరం అంటే బాగా ఆయన సొంత పిల్లలు లేరా, నా పిల్లలు చిన్న పిల్ల కానీ వాళ్ళ అన్నదమ్ములు ఏడుస్తలేరు, మేము ఏడుస్తున్నాం. వీరన్న డెడ్ బాడీ పక్కన నిలబడి మేమందరం ఏడుస్తున్నాం,
మీకు పర్సనల్ అటాచ్మెంట్ ఎక్కువ ఉంది కదా.
అందరం ఏడుస్తాం. నేనే కాదు, నాలాంటి కొన్ని వందల మంది ఏడుస్తున్నాం. వాళ్ళ కుటుంబ సభ్యులు లైటు. వీరన్న శవం పక్కన కొన్ని వందల మంది ఏడుస్తున్నారు. రెండో రోజో మూడో రోజో, అరే నువ్వు వీరన్నని చంపినా ఆడి పార్టీలో ఎలా ఉంటావురా నువ్వు అని అడిగిండు. ఇప్పుడు మీరు ఏదైతే మతంలో తిరుగుతున్నారో చెప్తున్న వ్యక్తి, కానీ ఆయన ఆ రకమైన ద్రోహం చేసిండంటే నేను ఎట్లా నమ్మగలుగుతా అంటే ఆనాడు అవసరం లేదు యాక్చువల్గా ఆయన అట్లా ఉంటే అట్లా చెప్పాల్సిన అవసరం. వీరన్నని చంపిన పార్టీలో ఇంత అభిమానం ఉన్న నువ్వు వీరన్న చంపిన పార్టీలో ఇంకెందుకున్నావురా అని అడిగిండు. అంటే I think ఇవన్నీ కూడా ఏంటంటే కమ్యూనికేషన్ మిస్టేక్ కావచ్చు, రకరకాల సందర్భాలు కావచ్చు, ఏదో ఆ టెక్నికల్ మిస్టేక్.
అచ్చా. కానీ మీరు అన్నట్లుగా ఆ మూడు కారణాలతో రాజ్యం ఆయన్ని
రాజ్యమే ఆయన చంపింది తప్ప వ్యక్తులుగా పెద్దగా నాకు వాళ్ళ గురించి నాకు అనిపించదు, అనవసరం కూడా అనిపిస్తుంది. ఎందుకంటే పైగా ఇంటర్నల్ వాళ్ళ వాళ్ళ కొంత వైరుధ్యాల మధ్య, ఆర్థిక సంబంధాల మధ్య వాళ్ళ వీళ్ళు కంప్లైంట్ చేసుకుంటారు, వాళ్ళ మీద వాళ్ళు మాట్లాడుకుంటారు.
సార్.
కానీ నాకు పెద్దగా అనిపించదు, వేస్ట్.
సార్ ఇంకా
ఎందుకనంటే నేను వీరన్న చనిపోయిన తర్వాత వీరన్న స్తూపము 99లో అద్భుతంగా మీరు చూసి ఉంటారు బహుశా, చూడకుంటే నా దగ్గర ఉంటుంది చూపిస్తాను, చాలా పెద్ద స్తూపం.
ఉంది. అవును.
వీళ్ళు ఎవరు కూడా మళ్ళా 16 మే 16 నాడు పోయి ఒక కింద నిలబడి ఒక నిచ్చెన పట్టుకుని దండ వేసి వస్తారు తప్ప ఎవరు దాని మీద పనిచేసిన వాళ్ళు లేరు. కొంతమంది నల్గొండ జిల్లాలుగా పర్వతాలు లాంటి వాళ్ళు కొంతమంది, ఇక హైదరాబాద్లో ఒక ఇద్దరు ముగ్గురు, వీళ్ళు కొంత పేరు మీద నిలబడిపోయారు తప్ప పెద్దగా సిద్ధాంతాన్ని ప్రచారం చేసిన వాళ్ళు లేరు, అటు పట్టించుకున్న వాళ్ళు కూడా లేరు. 20 ఏళ్ళ తర్వాత నేను పోయినా ఆ ఊరికి, ఎందుకో మొన్న ఈ 2019లో పోతే పైకి పోయి దండేద్దామని ట్రై చేస్తాడు, ఎక్కరాట్లేదు. వాళ్ళ అన్నకి చెప్పిన, వేరే వాళ్ళ అన్నకి చెప్తే పోయి నిచ్చెన తీసుకొచ్చేసాడు. అరే ఇదేందన్న ఇంత అన్యాయంగా ఉంటుందా అంటే, మరి ఏం చేస్తాం తమ్మి, ఎవరు రావట్లేరు. వాళ్ళ కుటుంబం వీరన్న కుటుంబం ఏంటంటే నా కుటుంబంలో నాకు అంత ప్రతి ఒక్కరు అసలు ఇంట్లో ఆయనలాగానే నేను కూడా మనిషి వాళ్ళ ఇంట్లో అంత క్లోజ్ నాకు. సో ఏంటి ఇది అంటే ఆ రోజు కొంతమంది పిల్లలు వచ్చారు అక్కడికి, వాళ్ళందరూ బతిలాడారు, అన్న దండం పెడతా కానీ నిచ్చెన పెట్టి అన్న అని, ఎవడు పట్టించుకుంటలేడు అంటే 20 ఏళ్ళ తర్వాత పోయి ఇప్పుడు ఆ స్తూపం పక్కన ఉండే లేడని నేనే పెట్టించి వచ్చిన.
దానికి సుమారు బాగానే లక్ష, నిన్న లక్ష కానట్టుంది, కానీ నేనే సొంతంగా నా జేబులోకి వెళ్ళి డబ్బులు పెట్టి అది పెట్టించి వచ్చిన. కేవలం ఆ వీరన్న మీద ఉన్న ప్రేమతోటి, ఆ సిద్ధాంతము, ఆ నిర్మాణం, ఆ పార్టీ నాకు సంబంధం లేదు వాస్తవానికి. నేను ఎన్నడూ వాళ్ళ నిర్మాణంలో లేను, నాకు నిర్మాణంతో సంబంధం లేదు. కేవలం ఆ విధానం నచ్చి, తెలంగాణ అంటే నేను అభిమానిని, సామాజిక న్యాయం అంటే అభిమానిని, వీరన్న అంటే అభిమానం. కాబట్టి ఆటోమేటిక్గా నేను అభిమానించిన తప్ప మిగతా విషయాలతోటి లేదు. అందుకే వాళ్ళ విషయాల్లో కూడా నేను ఏమంటా అంటే ఇప్పటికి కూడా వింటారు కాబట్టి మా వాళ్ళు కూడా వాళ్ళిద్దరు ముగ్గురు నలుగురు ఎవరున్నా కూడా ఒకరి మీద ఒకరు అనవసరమైన పంచాయతీ. ఈరోజు ప్రధానంగా వీరన్నని బతికించాలంటే చంపబడ్డ వీరన్న ఆయనకల్లా ఆయన చనిపోలేదు, వీరన్నని చంపేశారు, దాంట్లో ఎలాంటి డౌట్ లేదు. కాల్చి పట్టుకొని కాల్చి చంపినంత వరకు 100% నిజమే.
హ్మ్.
పట్టుకొని కాల్చి చంపబడ్డ వీరన్న ఎందుకు కాల్చి చంపారు వాళ్ళు? ఒక వర్గం యొక్క ప్రయోజనాలు దెబ్బతింటాయని వాళ్ళు చంపారు.
కరెక్ట్.
మనందరం ఆ వర్గ మన వర్గ ప్రయోజనాలు కాపాడుకోవడం కోసం ఆయన పక్కన నిలబడ్డ వాళ్ళు మనం. తప్పో ఒప్పు ఏం జరిగిందో వదిలేద్దాం, కానీ ఈరోజు మనం తేల్చేది కాదు, 20 ఏళ్ళ తర్వాత ఇలా ఇష్యూ కాదు అది, 24 ఏళ్ళు.
హ్మ్. అవును.
కాబట్టి అనవసరమైన ఆ ఇష్యూ కాకుండా వీరన్న ఏం కోరుకున్నాడు? ఈ దేశంలో దళిత బహుజనులకు, ఎస్సీ ఎస్టీ బీసీలకు, ఆదివాసీలకు, మైనార్టీలకు, మహిళలకు అంబేద్కర్ చూపించినటువంటి జ్ఞానం, అది కనిసిరామ్ ఇచ్చినటువంటి రాజకీయ సిద్ధాంతాన్ని తీసుకుపోయి ఆర్థిక సామాజిక స్వతంత్రాలతో పాటు రాజకీయ స్వతంత్రాన్ని అందించినాడు, అది అద్భుతంగా ఉంటుందని ఆయన చెప్పిండు. ఆ ప్రచారం ఇంకోటి ఏంటంటే మా వాళ్ళు కొంతమంది ఈ వేదికగానే చెప్తున్నా, అసలు వీరన్న సిద్ధాంతాన్ని కానీ వీరన్న ఆలోచన విధానాన్ని కానీ ఆ పార్టీ పేరు మీద చేయాలని ఏం లేదు. ఎందుకంటే ఇలా అంబేద్కర్ని షర్మిల కూడా పోయి అంబేద్కర్ దండేస్తుంది, కేసీఆర్ కూడా పోయి వేస్తున్నాడు, నరేంద్ర మోడీ కూడా పోయి వేస్తున్నాడు. వీరన్నకి ఏనియండి, వీరన్న ఆలోచన విధానం ప్రచారం అయితే తప్పులేదు కదా.